ఆశీర్వాదంబుల్ మా మీద వర్షింపజేయుమీశ అంటే వర్షంలాగా వస్తానే ఉండాలి. అన్ని ఆశీర్వాదాలు ఏం చేయాలి? ఆశీర్వాదం కావాలా, నేను వద్దంటలేను నేను. అది మనకి కంపల్సరీ, దేవుడు ఖచ్చితంగా అది మనకి ఇస్తాడు. కానీ ఒక పొరపాటును ఒక దైవ సేవకుడు దేవుని ఆత్మ ద్వారా నీతో చెప్పినప్పుడు నువ్వు ఎంత అదృష్టవంతుడు తెలుసా? దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు కాబట్టి హెచ్చరిస్తున్నాడు. ఆమేన్, హల్లెలూయా. అమ్మా, దేవుడికి నా కన నా నా అతిక్రమములు ఆ నా అతిక్రమంలో ఒక దైవ సేవకుని ద్వారా నాతో మాట్లాడాడు అంటే దేవుడు నన్ను విడిచిపెట్టుకోవాలనుకోవట్లేడు అని అనుకోవాలి. అట్లా అనుకోవాలి. ఆత్మీయత లేక నన్ను అంటారా, నేను దశభాగం ఇస్తే ఈయనకి ఎక్కువైతుంది, నేనంటే ఏందనుకుంటున్నావు, నేను నేను ఇవ్వకపోతే నీ సంగతి అర్థమైంది.